Audio Jungle.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎంపీటీ సభ్యులు, జడ్పీటీసీ గారు మన మండలానికి సంబంధించి ఓటింగ్లో పాల్గొనడం జరుగుతుంది. దానికి సంబంధించి మనకి ఇప్పుడే ఓటర్ లిస్ట్ పబ్లికేషన్ రిపోర్ట్ కూడా వచ్చింది. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఇప్పుడు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ప మనకి పద్నాలుగు మంది ఎంపీటీ సభ్యులు ఉండగా అందులో ఒక బాలారం ఎంపీటీ సభ్యులు చనిపోవడం చేత పదమూడు మంది ఎంపీటీసీ సభ్యులు అలాగే ఒక జడ్పీటీసీ గారు ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతుంది. గత నెల ముప్పయో తేదీ నుంచి సెప్టెంబర్ ఆరో తేదీ వరకు ఎన్నికలు కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి మన గతంలో జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనం ఎమ్మెల్సీ ఎంసీసీ
వీడు ఎందుకు వచ్చిండు?
నియమావళిని ఎలాగా అమలు చేసామో అదేవిధంగా సెప్టెంబర్ ఆరు వరకు ఎన్నికలు కూడా అమల్లో ఉంటుంది.
వీడు ఎందుకు వచ్చిండు?
అందువల్ల మన సచివాలయం సిబ్బంది అలాగే మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు కూడా ఈ ఎన్నికల నియమావళిని తప్పనిసరిగా ఫాలో అవ్వాలని మనం ముందే చెప్పడం జరిగింది. ఈ విధంగా ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మన koyyuru మండలంలో చాలా చక్కగా నిర్వర్తించి మంచి పేరు తీసుకురావడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాం. Thank you.